హాయ్ టు ఆల్ అందరికీ. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదేంటి అనుకుంటున్నారా? మనం డైలీ ఇష్టం వచ్చినట్టుగా ఫొటోస్ దిగుతూనే ఉంటాము. ఒక్క ఫోటోకి పది ఫోటోలు, వెయ్యి ఫోటోలు కూడా దిగుతాను నేను ఒక్కోసారి. ఇష్టం వచ్చినట్టు దిగి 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 మెమరీ ఫుల్ అయిపోయింది. సో మన స్మార్ట్ ఫోన్లో వచ్చే ప్రాబ్లం ఏంటంటే, ఫస్ట్ మనం డిలీట్ చేసామనుకో, అండ్ ఇంటర్నల్లో కూడా అవి స్టోరేజ్ అయి ఉంటాయి. మళ్ళీ డస్ట్బిన్లోకి వెళ్ళి మళ్ళీ డిలీట్ చేసే విధంగా స్టోర్ అయి ఉంటాయి కాబట్టి మనకి టైం దొరకదు. మెమరీ ఫుల్ అనగానే అప్పుడే వెళ్ళి ఓ రెండు మూడు డిలీట్ చేస్తాము. ఒక్కోసారి ఇలా యూట్యూబ్కి వీడియో చేయాలనుకున్నప్పుడు ప్రాబ్లం అవుతుంది. సో నేను ఆల్ క్లియర్ చాట్ కొడదామని చెప్పేసి కొట్టేశాను. So twenty one thousand eight hundred and seventy seven photos delete చేయడానికి నాకు one and half an hour పట్టింది. అసలు ఎంత చేసినా మెమరీ ఫుల్ మెమరీ ఫుల్ అని డిలీట్ ఎన్ని ఫొటోస్ తీసినా కానీ వస్తుందని మొత్తం డిలీట్ చేసి పడేసాను. సో నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, డైలీ ఫొటోస్ దిగుతాం, సెల్ఫీస్. సో ఒకటి రెండు దిగితే అయిపోతుంది, దిగేస్తూనే ఉంటాం. మినిమం ఫిఫ్టీ ఫోటో దిగుతాం మాత్రం ఫిఫ్టీ హండ్రెడ్ ఎబోవ్ దిగుతాను. సో డిలీట్ చేయొచ్చులే అనుకుంటాం, మరి అట్లనే అట్లనే బ్యాక్ బ్యాక్ డైలీ డైలీ వెళ్తే ఒక్కొక్క డేకి ఎన్నో ఫొటోస్ ఉంటాయి. అందుకనే ఒక పది లోపటనే పది పదిహేను కంటే ఎక్కువ దిగొద్దు ఫొటోస్ అని అర్థమైంది. ఎందుకంటే అనుకుంటాం డిలీట్ చేయొచ్చులే కానీ డిలీట్ చేయడానికి కూడా టైం సరిపోదు. డైలీ మనకున్న షెడ్యూల్స్ బిజీ, మన పని మనం చూసుకుంటూ సడన్గా మెమరీ ఫుల్ అనేసరికి ఎన్ని ఫొటోస్ కానీ ఒక వంద ఫొటోస్ డిలీట్ చేసినా సరే మెమరీ స్పేస్ ఇవ్వరనమాట. నేను చేసిన మిస్టేక్ మళ్ళీ ఇంకెప్పుడు కూడా వంద ఫోటోలు అలా దిగొద్దు. ఒక ఒక పది ఫోటోలు దిగితే చాలు. ఎట్లయినా సేమ్ అవే ఉంటాయి. కాకపోతే అంటే ఇంకేది బెటర్ వస్తుందో అని చెప్పేసి దిగుతాం, డిలీట్ చేసేదే కానీ డిలీట్ చేయం. అది ఆ మిస్టేక్ చేయొద్దు. సో చూసారు కదా, అన్నీ క్లియర్ చాట్ అయిపోయినాయి. అసలు కొంచెం బాధ ఉంది, ఫొటోస్ అన్నీ తీసేసాను. కానీ ఏం చేస్తాం, ఎంత డిలీట్ చేసినా కానీ ఫోన్ యాక్సెప్ట్ చేయనప్పుడు కొన్ని డిలీట్ చేసి వదిలేయచ్చు, కానీ నేనే తీసేసాను. సో నాకు అనిపించింది ఇంకా ఒక రెండు మూడు ఫోటోలు దిగితే చాలు ఇంపార్టెంట్ ఉన్నప్పుడు, ఊక ఫోన్ ఉంది కదా అని చెప్పేసి ఫొటోస్ దిగొద్దని బుద్ధి వచ్చింది. సో మా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా మటుకైతే ఫొటోస్ ఎవరు దిగరు, అందుకే ఎవరు డిలీట్ చేస్తారులే అని. నేనేంటంటే మనం టైం ఉన్నప్పుడు డిలీట్ చేసుకోవచ్చు, కానీ ఈ మధ్య బిజీ అయిపోయి డిలీట్ చేయడానికి కూడా టైం సరిపోవట్లేదు.
సో ఇదండి సంగతి. మా ఫ్రెండ్స్ అందరు కూడా please subscribe my channel Sandhyalaxmi Mahilasena. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా దోస్తులందరూ చూస్తున్నారు, చాలా చాలా thanks. కొంతమందికి అసలు ఇంతవరకు నేను యూట్యూబ్ క్రియేట్ చేసిన కాంచి ఎవరికి కూడా సబ్స్క్రైబ్ చేయమని అడగలేదు, ఎవరికి వీడియో షేర్ చేయలేదు. క్యాజువల్గా నేను మెమరీ ఇలా స్టోరేజ్ అవుతుందని చెప్పేసి యూట్యూబ్లో స్టో స్టోరేజ్ చేసి పెట్టుకుంటాను ఆ వీడియోస్ అనేటివి, ఎప్పుడైనా చూసుకోనికి పనికొస్తాయని. సో నేను కూడా కొంచెం ప్రొఫెషనల్గా ఎందుకు మనం కూడా కొంచెం సబ్స్క్రైబర్స్ పెంచుకుంటే బాగుంటుంది చెప్పని అడగంది అమ్మాయినా పెట్టదంటారు కదా, అలాగే నేను కూడా కొంచెం మా ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ చేయమని అడిగితే తప్పేముందని చెప్పేసి నేను కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు, thank you, thanks for watching. But subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఫ్రెండ్స్ ఎవరైనా నేను తెలిసిన వాళ్ళు అనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for your support. నా ఫ్రెండ్స్ ఎప్పుడు నాకు సపోర్ట్ ఉంటారు. సో ఆల్మోస్ట్ అన్నీ సోషల్ మీడియాలో యాక్టివ్ ఉంటాను, కాకపోతే యూట్యూబ్లో కూడా యాక్టివ్ ఉంటే ఇంకా బాగుంటుంది కదా. అందుకనే please do subscribe my channel and like చేయండి. లైక్ చే చేస్తేనే కదా మీరు చూస్తున్నారని తెలుస్తుంది. కామెంట్ బాక్స్ కూడా ఓపెన్ ఉంటుంది, మనకి భయం ఏమీ లేదు. నా ఫ్రెండ్స్ క్యాజువల్ ఫ్రెండ్స్ అయితే మెసేజెస్ పెడుతున్నారు, కామెంట్స్ నేను రిప్లై ఇస్తున్నాను. సో మనకి ఇంత యూట్యూబ్ ప్రొఫెషనల్గా చేయాలనే అంత టైం లేదు, అంత ఇంట్రెస్ట్ కూడా లేదు. బట్ ఏంటంటే ఒక ఉత్సాహం అన్నమాట, యూట్యూబ్లో కూడా మనం ఉండాలి కదా, ఉందాం. సో అందుకని చెప్పేసి సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ఎలాగో మనం ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అలాంటి యాక్చువల్ అయితే మనం సోషల్ యాక్టివిటీస్లో ఫాస్ట్ ఉంటాం. పార్టీ నుంచి, బీజేపీ నుంచి కూడా మన యాక్టివిటీస్ ఉంటాయి. సో అన్నీ షేర్ చేస్తూ మనం కూడా యూట్యూబ్లో పెట్టేద్దామని చెప్పేసి నాకు ఐడియా వచ్చింది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలిసిన వాళ్ళందరూ చూస్తున్నారు, thank you so much. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా నాకు మంచిగా అనిపిస్తుంది కాబట్టి ప్లీజ్ do subscribe. చూసి వదిలేయకండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఏమన్నా మాట్లాడేది ఉంటే కామెంట్ కూడా చేయండి. Thank you. Always your Sandhyalaxmi Mahilasena. So వర్షం వచ్చేస్తుంది ఈవినింగ్. ఈరోజు ఏంటి డేటు? పన్నెండో తారీఖు జూలై. ఇప్పుడు సమయం ఎంత అవుతుందో తెలుసా? కరెక్ట్గా ఎయిట్ పది నిమిషాలు తక్కువ ఎనిమిది అవుతుంది. మా బేగంపేటలో ఫుల్ వర్షం వస్తుంది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం స్నాక్స్ వేడివేడిగా తినేసి కొంచెం మళ్ళా మనం కొంచెం వాట్సాప్లో అప్డేట్ చేసేసుకొని స్టేటస్లు పెట్టేసుకొని అండ్ నెక్స్ట్ రేపు ప్రోగ్రామ్ ఏంటో ప్లాన్ చేసేసుకొని కొంచెం అలా అలా యూట్యూబ్లో కొంచెం కామెడీ వీడియోస్ అంటే నాకు చాలా ఇష్టం. ఆ యూట్యూబ్లో రెండు మూడు వీడియోస్ చేసి హ్యాపీగా డిన్నర్ చేసేసుకొని నెక్స్ట్ స్లీపింగ్కి వెళ్ళడమే. సో ఈ లోపట నాకు ఎందుకు ఐడియా వచ్చిందంటే, ఇది నేను నిన్న డిలీట్ చేసేటప్పుడు అసలు డిలీట్ చేయడం పది నిమిషాల పని అనుకుంటాం, కానీ ఇన్ని వీడియోస్ ఇన్ని అంటే only video only photos delete కానికే నాకు గంటన్నర టైం పట్టిందంటే ఎంత ఓపికతోని కూర్చున్నానో నాకు తెలుసు. బట్ ఇది ఎందుకు మనం స్క్రీన్ రికార్డ్ చేస్తే కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి నేను స్క్రీన్ రికార్డ్ పెట్టాను అనమాట. చూస్తున్నారు కదా మీరు స్క్రీన్ మీద ఎంత టైం పట్టిందంటే అంత టైం పట్టిందనమాట. అన్ని ఫొటోస్ రెండు ట్వంటీ వన్ థౌజండ్ ఫొటోస్ అంటే మాటలు కాదు కదా. ఆ డిలీట్ అయ్యే వరకు ఓపికతోని నైట్ చూస్తూ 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 గంటన్నర టైం పట్టింది. సో నేను చేసిన మిస్టేక్ ఎవరు చేయొద్దని చెప్పేసి నాకు అనిపించింది. సో ఇది వీడియో చేసి యూట్యూబ్లో పెడదామని చెప్పేసి నేను స్క్రీన్ రికార్డ్ చేశాను అనమాట. అసలు అన్ని ఫొటోస్ వెళ్ళిపోయాయి, మొత్తం వెళ్ళిపోయాయి. చాలా మంచి మంచి ఫొటోస్ నేనే డిలీట్ చేసేసాను. నాకు మెమరీ ఫుల్ అనేది ఇంకోసారి రావద్దు ఫోన్లో అని చెప్పేసి, క్లీనప్ స్పేస్ రావద్దు అని చెప్పేసి మొత్తం క్లియర్ చేసి పడేసాను. బట్ అది మనం అనుకున్నంత ఈజీగా క్లియర్ అయిపోతుందా? అన్ని వేల ఫొటోస్ గంటన్నర టైం తీసుకుంది. సో చూసారు కదా ఎంత ఫాస్ట్ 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 ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నా కానీ గంటన్నర టైం తీసుకుంది అంటే నా ఓపిక చూడండి. ఇంత టైం తీసుకొని ఇన్ని ఫొటోస్ డిలీట్ అయ్యేదాకా నేను స్క్రీన్ రికార్డ్ చేసుకొని చూస్తూ ఉన్నా. బట్ ఓకే, ఇంకా ఎవరు కూడా ఇలా ఫొటోస్ అన్నీ ఫోన్లో నింపేయొద్దని ఇష్టం వచ్చినట్టుగా వంద ఫోటోలు దిగకుండా ఏదైనా ఒకటే స్టిల్స్ ఉంటాయి కాబట్టి పది స్టిల్స్ దిగేస్తే అయిపోతుంది. నేనైతే మినిమం ఒక వంద ఫోటోలైనా దిగుతా ఒక్క స్టిల్ ఒక్క డేలో. అందులో మనకి యూజ్ అయ్యేటి ఓన్లీ రెండు ఫోటోలు, ఒక్క ఫోటో మ్యాక్సిమం రెండు మూడే, అది కూడా ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్కి షేర్ చేయడానికి. అంతకుమించి మనం ఏం చేయం, మిగతా ఫొటోస్ అన్నీ డిలీట్ చేద్దాంలే అనిపిస్తుంది. బట్ ఏంటంటే ఉండనీలే, ఇంకే ఈ స్టిల్ బాగుంది, ఎప్పటికైనా ఇంకోసారి బిజీగా ఉండిపోయి మళ్ళీ నెక్స్ట్ డే దిగుతాం, మళ్ళీ అవి కిందకి వెళ్ళిపోయి మళ్ళీ నెక్స్ట్ డే అట్లా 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 జమ అయిపోయి ఇన్ని జమ అయిపోతాయి అనమాట. సో అందుకని ఇష్టం వచ్చినట్టుగా ఫోటోలు కూడా దిగొద్దు అని అర్థమైపోయింది. ఒకప్పుడైతే మనకి కెమెరా ఉండేది, స్మార్ట్ ఫోన్ లేనప్పుడు కెమెరాలో రీల్స్ వచ్చేటి, రీల్ ఆ రీల్లో థర్టీ టూ ఫొటోస్ అలా దిగడానికి ఉండేది. ఒక్క స్టిల్ దిగామంటే అమ్మో రీల్ అయిపోతుందని చెప్పేసి మంచి స్టిల్ మంచిగా స్మైల్ ఫేస్ పెట్టేసి ఒకటే స్టిల్ అట్లా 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 మనం కౌంటింగ్ చేసుకొని దిగేటోళ్ళం. ఇప్పుడు అందరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ వచ్చేసరికి ఫోన్స్ కెమెరాల్లో కూడా డిలీట్ చేసేసుకోవచ్చు, ఇష్టం వచ్చినట్టుగా దిగి దిగి డిలీట్ చేసేసుకోవచ్చు. కాబట్టి ఆ భయం లేదు. కాబట్టి మనం స్టిల్స్ అనేది ఎన్ని ఎన్ని స్టిల్స్ దిగాలని ఒక అవగాహనతోనే దిగం, ఇష్టం వచ్చినట్టు తీసేస్తాం కాబట్టి ఇలా అయిపోతుంది అనమాట. సో దీనివల్ల ప్రాబ్లం ఏమిటంటే దీనివల్ల మెమరీ ఫుల్ అవ్వడం వల్ల ఊరికే వాట్సాప్ అనేది బ్యాకప్ వస్తుంది. ఇంపార్టెంట్ మెసేజెస్ బిజీగా ఉండి మనం డే మొత్తం బిజీ ఉండి ఇంటికి వచ్చిన తర్వాత డ్రైవింగ్లో ఉన్నామో ఎక్కడున్నామో ఇంటికి వచ్చిన తర్వాత చూసుకున్నాను అనేసరికి ఏమవుతుందంటే నిన్న పెట్టిన మెసేజెస్ ఇప్పుడు మనం చూసే లోపల బ్యాకప్ వెళ్ళిపోతుంది, మెమరీ ఫుల్ అని బ్యాకప్ వస్తుంది. బ్యాకప్ వచ్చిన తర్వాత ఓపెన్ చేస్తే ఉన్నాయన్నీ క్లియర్ చాట్ అయిపోతాయి అనమాట. సో ఇవన్నీ అవసరం లేదు కాబట్టి ఉన్న ఏదో ఒకటి రెండు ఫోటో మంచిగా ఉన్న ఫొటోస్ అయితే మనకి ఉన్నాయి, సేఫ్లో ఉంటాయి, ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో ఉన్నాయి కాబట్టి ఇవన్నీ ఉన్నా పోయినా పర్లేదని వీడియోస్ ఫొటోస్ అన్నీ తీసి పడేసాను. అప్పటికి ఇప్పటికి ట్వంటీ వన్ థౌజండ్ ఫొటోస్ అనేది ఒక ఇంటర్నల్ స్టోరేజ్లో ఉంటే ఆల్రెడీ ఎస్డి కార్డులో ఎనిమిది వేల ఫొటోస్ ఉన్నాయి, ఇంకా నా స్పెషల్ గ్యాలరీలో రెండు వేల ఫొటోస్ ఉన్నాయి. ఇంకా అవి ఇంకా అవి తీయడానికి నాకు అంత ఓపిక లేకుండే రాత్రి, అమ్మ ఇక చాలే అని చెప్పేసి ఫస్ట్ డిలీట్ చేసేసాను. సో ఇప్పుడు నేను యూట్యూబ్లో వీడియోస్ ఏమైనా అప్లోడ్ చేయాలన్నా ఏదైనా వీడియో తీయాలన్నా నాకు ఇంకా ప్రాబ్లం ఏమి ఉండదు, హ్యాపీగా నేను వీడియో చేసుకోవచ్చు కదా. Thank you. ఇంకా నేను ఎంత చూసారా, సిక్స్టీ నైన్ పర్సెంట్ ఇంతసేపటి నుంచి నేను చెప్తున్నా సిక్స్టీ నైన్ పర్సెంటే ఉంది, ఇక్కడ ఇంకా అయితేనే ఉంది, ఇంకా అయితేనే ఉంది. డిలీటింగ్ ఫార్మా ఫోల్డర్స్లో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్కి వచ్చింది ఇప్పుడు. ట్వంటీ వన్ థౌజండ్ ఫొటోస్లో ఫిఫ్టీన్ థౌజండ్ డిలీట్ అయినాయి అంటే చూడండి. సో మ్యాక్సిమం డిలీట్ చేయడానికి కూడా ఇంత ఓపిక కావాలి అని చెప్పనికే ఈ వీడియో. సో వేరే వాళ్ళు ఎవరైనా మనకి ఫొటోస్ డిలీట్ చేసి మనకి ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తే బాగుంటుంది, కానీ మన ఫొటోస్ ఏ డిలీట్ చేస్తే ఏంటి అనేది మన ఇష్టం కాబట్టి ఎవరు డిలీట్ చేయలేరు. మనం ఏమంటే డిలీట్ చేద్దాంలే అనుకుంటాం, అబ్బో ఈ ఫోటో బాగుంది ఆ ఫోటో బాగుందని ఇంకా డిలీట్ చేయడానికి టైం లేదని చెప్పేసి అలానే పెట్టేసుకుంటాము. సో అలా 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 జమ అయిపోయిన ఫొటోస్. కానీ నా ఫొటోస్ మాత్రం అన్నీ దేనికి అదే స్పెషల్గా, దేనికి అదే, అరే ఇది బాగుంది కదా, ఇది బాగుంది, ఈ స్టిల్ బాగుంది, ఆ స్టిల్ బాగుంది అని ఎన్ని ఫొటోస్ దిగినా అన్ని ఫొటోస్ బాగా వచ్చేటివి. అందుకనే కొంతమందికి ఫోటో ఫేస్ ఫోటోజెనిక్ ఫేస్ ఉంటుంది అని అంటారు కదా, అలా నేను ఎలా దిగినా ఫొటోస్ అయితే సూపర్గా వస్తాయి అని నేను చెప్పుకోవడం కాదు, సూపర్గా వస్తాయి కాబట్టి నాకు డిలీట్ చేయడం ఇష్టం ఉండకపోయేది. లేకపోతే బాగా రాకపోతే మనం ఎందుకు పెడతాం ఫొటోస్. మ్యాక్సిమం నా ఫోన్లో ఫొటోస్ అన్నీ నా ఫొటోస్ అన్నీ బాగుండే ఫొటోస్, అందుకే నాకు రిమూవ్ చేయబుద్ధి కాకపోయేది, డిలీట్ చేయలేదు. సో ఇప్పుడు డిలీట్ చేశాను, కొంచెం మిస్ అయిపోతున్నా అనిపించింది, కానీ ఇక తప్పదు, మనం రిమూవ్ చేసాం. రేపు నెక్స్ట్ నెక్స్ట్ అర్జెంటుగా ఏదైనా సిచ్యువేషన్ మనం బయటకు వెళ్తాం, మనం చేసే వర్క్లో సిచ్యువేషన్, మనం చేసేదే ఉమెన్ ఫైటింగ్ ఫ్రీడమ్, మహిళల కోసం ఏదో ఒక సిచ్యువేషన్లో ఏదో ఒక సందర్భంలో వీడియోనో ఫొటోసో తీసే ఆ సందర్భం ఉంటుంది. అప్పుడు కనుక కెమెరా సపోర్ట్ చేయాలనుకో, ఏ అనుకోకుండా ఏదైనా సిచ్యువేషన్ వచ్చిందనుకో అప్పుడు ఉంటుంది కదా, అప్పుడు ఉంటుంది. అందుకనే ముందు జాగ్రత్త రేపటి కోసం. అందరూ ఇప్పుడు కల్కి సినిమా చూసేసి ఏ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా ఏ వీడియో ఓపెన్ చేసినా సరే రేపటి కోసం రేపటి కోసం అంటుండ్రు కదా, నాకు కూడా రేపటి కోసం రేపటి కోసం అనే ఐడియాని అబ్బో మనం కూడా కెమెరా ముందే క్లియర్ చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే రేపటి కోసం.
అందుకనే నేను కూడా రేపటి కోసం ఇప్పుడే డిలీట్ చేయను, ఎందుకంటే నాకు అసలు టైం దొరకట్లేదు రిమూవ్ చేద్దామని. ఒక వంద ఫొటోస్ డిలీట్ చేసినా సరే స్పేస్ క్లియర్ అవ్వట్లేదు, మినిమం స్పేస్ అనేది క్లియర్ అవ్వట్లేదు. అందుకనే మొత్తం తీసి పడేసాను. మ్యాక్సిమం గంటన్నరలో ఇరవై ఒక్క వేల ఫొటోస్ రిమూవ్ అవ్వడానికి గంటన్నర టైం పట్టింది. సో మీరు కూడా ఫ్రెండ్స్ రేపటి కోసం ముందు జాగ్రత్తగా మీరు కూడా సిద్ధమవ్వండి. సో అందరు కూడా రేపటి కోసం రేపటి కోసం అని అంటున్నారు, వండుకున్నారు కూడా రేపటి కోసం అంట, ఏ చేసినా రేపటి కోసం అంటున్నారు. కాబట్టి నేను కూడా ఇప్పుడు రేపటి కోసం. సో ప్రభాస్ ఫ్యాన్స్ అందరికి కూడా ఎంజాయ్ చేస్తున్నారు బాగా కల్కి మూవీతోనే. సో చూసి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇదే వర్డ్, రేపటి కోసం రేపటి కోసం. నేను మాత్రం చూడలేదు మూవీ టైం లెక్క, బట్ నేను కూడా రేపటి కోసం ముందే ఆలోచించాను. అందుకనే ముందే అన్నీ రిమూవ్ చేసేసి క్లియర్గా స్పేస్ పెట్టుకొని కెమెరా గ్యాలరీ మొత్తం నీట్గా పెట్టుకుందాం అని చెప్పేసి రేపటి కోసం. ఎందుకంటే నేను చేసే వర్క్ అనేది ఎన్జిఓగా, సోషల్ యాక్టివిటీస్గా, ఒకరికి సహాయం చేసే విధంగా, ఒకరి కోసం ఫైట్ చేసే విధంగా ఉండాలి. కాబట్టి నాకు మెయిన్ ఇంపార్టెంట్ అనేది కెమెరా కాబట్టి నేను కూడా రేపటి కోసం. Thank you. So please subscribe my channel Sandhyalaxmi Mahilasena. నేను చేసే వర్క్ అనేది మహిళల కోసం, మహిళలకి ఎప్పుడు సపోర్ట్గా ఉండాలనేదే నా జాబ్, ఇంకా అంతకు మించి నాకు ఏదీ లేదు. సో నాకు సపోర్ట్ ఇవ్వాలని మా ఫ్రెండ్స్ అందరినీ కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. Thank you. Please do subscribe. చూసారు కదా, మొత్తం క్లియర్ చాట్ అయిపోయింది, ఇంతసేపు పట్టిందనమాట. Happy evening. Thank you all. Bye. Please do subscribe మర్చిపోకుండా, సరేనా? హండ్రెడ్ పర్సెంట్ అయిపోయిందమ్మా. చూసారు కదా, మీ ఓపిక నేను మాట్లాడుతున్నందుకు చాలా చాలా thanks. Bye.